ఇది రెండోది సార్.
ఒక్క బండి లోడ్ చేశాను.
ఒక వైట్ పేపర్ ఉంది కదా, ఇది పక్క తీసేస్తాను. తీసుకోండి. ఇది రాదు. ఇదా ఈ పేపర్ వేసి
పార్టీ లేదా సార్?
స్నాక్స్.
Sir reward sir
coffee ఆడ.
ఏడే ఇస్తాం దీని రివార్డ్స్ సార్, ఏ ముందర ఇస్తాం, మర్చిపోయాం
ఇదే తీసుకుని వెళ్ళినారా?
చెప్పినా తమరు ఇచ్చాను సార్. అదే
అనే కాదు, ఇంటాక్ట్ ప్రాపర్టీ అంటే ఏ వస్తువులు అయితే దొంగిలించాడో ఇతనికి క్యాష్ దొరికింది కాబట్టి ఆ క్యాష్ ఖర్చు పెట్టుకున్నాడు. Chittoor 2 town PS
sir sir
sir ఒక్క నిమిషం సార్.
ఒక్క second sir.
okay,
Sir 1 minute.
Chittoor 2 town PS Ramnagar colony తన వ్యక్తిగత పన్ను నిమిత్తము లాక్ చేసుకొని 30 తారీఖు ఇంటి నుంచి వెళ్ళిపోయినాడు. అదే రోజు రాత్రి మళ్ళీ దొంగతనం జరిగింది. మనకు 1వ తారీఖు ఆయన పోలీస్ స్టేషన్ రాబడి దాదాపు 150 గ్రాములు బంగారు ఆభరణాలు, ఒక కొద్ది క్యాష్ ఉన్నాడు. మళ్ళీ విచారణలో ఒక 6 లక్షలని మనకు తేలింది, దొంగతనం అయిందని మనకు చెప్పడం జరిగింది. ఇమ్మీడియట్గా నెట్టి గంట తర్వాత ఆయన దూరంలోని సిబ్బంది, క్లూస్ టీము అందరూ విజిట్ చేసి చుట్టుపక్కల ఉన్నటువంటి సీసీ కెమెరాల ద్వారా ముద్దాయి యొక్క చిత్రం స్పష్టంగా రికార్డ్ అయినందువల్ల, అతను ఓల్డ్ అఫెండర్ అయినందువల్ల మనం మాకు ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి బృందాలతో సంప్రదిస్తే ఆయన పేరు హనుమంతప్ప, ముద్దాయి పేరు హనుమంతప్ప, సన్నా కొల్లప్ప, కరిమాను కాలనీ, బళ్ళారి జిల్లా అని తెలిసింది. ఇతను దాదాపు 17-20 కేసులు ఇంటి దొంగతనం, కన్నపు దొంగతనం కేసులు కర్ణాటక రాష్ట్రంలోనూ నమోదు కాబడినవి. ఈ లాస్ట్ ఆగస్టు 10వ తారీఖు ఈయన జైలు నుంచి వచ్చి, చిత్రదుర్గ జైలు నుంచి వచ్చి బళ్ళారి, తర్వాత కొన్ని చోట్ల మనకు పలమనేరు, మళ్ళీ మన చిత్తూరు, బుక్కరాయ సముద్రం అనంతపురం, ఇంకా హుబ్లీ, సోలాపూరు ఇలా దొంగతనాలు చేశాడు.
చిత్రదుర్గ
కొన్ని చోట్ల ఆ బంగారు విలువైన ఆభరణాలు కొన్ని చోట్ల దొరకలేదు. ఇతన్ని మేము ఛాలెంజ్గా తీసుకొని టెక్నికల్ ఆధారంగా ఇతను దొంగతనం చేసిన తర్వాత ఎక్కడ కూడా ఏదైనా నివాస లాడ్జెస్ కానీ ఎక్కడ ఉండదు. ఓన్లీ ఏదైనా హైవేలోనో ప్రయాణిస్తుంటాడు టూ వీలర్లో, ఎక్కడ అనుకూలం ఉంటే అక్కడ బస్ చేస్తాడు నైట్.
పొలాలు.
మాకు వచ్చిన సమాచారం ప్రకారం ఇతన్ని ఈరోజు చిత్తూరు బ్యాన్స్ హోటల్ దగ్గర అరెస్ట్ చేసి అతని పొజిషన్ నుంచి దాదాపు 210 గ్రాముల బంగారు ఆభరణములు చిత్తూరు జిల్లాకు సంబంధించినవి, అనంతపురం జిల్లాకు సంబంధించినవి మాత్రమే. ఇంకా మిగతా కర్ణాటక సంబంధించిన విషయాలు అతను నేరంలో అంగీకరించినాడు. అది మేము నమోదు చేయడం జరిగింది. తర్వాత 2 లక్షల రూపాయల క్యాష్, మిగతా క్యాష్ అతను బాగా చాలా లావిష్గా ఖర్చు పెడతాడు.
అమ్మాయి అమ్మాయి అవును
ఇతనికి కొద్దిగా అమ్మాయిలు పిచ్చింది, ఆ అమ్మాయి వాళ్ళ దగ్గర ఎంగేజ్ చేసుకొని దాన్ని ఖర్చు పెట్టడం ఇవన్నీ ఉంది, ఆ విధంగా చేస్తాడు. కాబట్టి ఈ రెండు కేసుల్లోనూ, ఇంతకుముందు మర్డర్ కేసులో కానీ దీంట్లో కానీ మా చిత్తూరు జిల్లా ఎస్పీ తుషార డూడి గారి సూచనల మేరకు, తర్వాత మా పర్యవేక్షణలో వెంకటయ్య, తర్వాత ఎస్ఐ రమేష్ బాబు, తర్వాత సిబ్బంది అందరూ కష్టపడి నేరం జరిగిన వారంలోపే డిటెక్ట్ చేసి బాధితులకు న్యాయం చేసినందుకు వాళ్ళని అభినందిస్తూ ముగిస్తాను.
పర్ డే.
నేను ఈ సందర్భంగా చిత్తూరు పట్టణ వాసులు కానీ చిత్తూరు జిల్లా వాసులకు తెలియజేయడం ఏమంటే, ఖచ్చితంగా మనము ఎన్నో లక్షలు పెట్టి కోట్లు పెట్టి ఇంటి నిర్మాణాలు చేసుకుంటాము. క్వాలిటీ సీసీ కెమెరాలు అరేంజ్ చేసుకుంటే మనకు దొంగతనం జరిగినా కూడా దర్యాప్తుకు మాకు ఆధారాలు దొరుకుతాయి. ఆ ఆధారాలు దొరికితే ఎలాంటి కేసులైనా డిటెక్ట్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. ఖచ్చితంగా సీసీ కెమెరాలు ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇంట బయట, తర్వాత వీలైతే కొన్ని కూడుల్లో కూడా ఏర్పాటు చేసుకోవాలని కోరుతున్నాను.